ఇక్కడికి చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు నమస్కారాలు అండి సో సుందరకాండ మూవీ ప్రమోషన్స్లో భాగంగా నిన్న వైజాగ్లో ప్రమోషన్స్ చేసుకుని ఇవాళ రాజమండ్రికి వచ్చాము టీమ్ అందరం సో నారా రోహిత్ గారు శ్రీదేవి గారు అండ్ వీర్తి సో మేము అందరం సుందరకాండ మూవీ ప్రమోషన్స్లో రాజమండ్రికి వచ్చాం అండ్ మా మూవీ ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ నా వినాయక్ చవితి రోజు రిలీజ్ చేస్తున్నాం అండి సో మూవీ కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా చాలా మంచి కామెడీ ఎంటర్టైనర్గా అని కూడా చెప్పొచ్చు సో చాలా బాగా వచ్చింది అండ్ చాలా మంది సీనియర్ ఆర్టిస్టులు మూవీలో నటించడం జరిగింది నరేష్ గారు వాస్కి గారు అలాగే సత్య అభినవ్ అండ్ కెమెరా మ్యాన్ వచ్చేసి ప్రదీష్ తాము మోస్ట్ ఎలిజిబుల్ బ్యాక్స్ ఇలా చాలా మంచి సినిమాలు చేస్తున్నారు అండ్ మ్యూజిక్ వచ్చేసి లియాన్ జేమ్స్ ఇచ్చారండి సో నిన్న కూడా ఒక సాంగ్ రిలీజ్ చేస్తాం చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది సో ఇప్పటిదాకా ట్రైలర్ అండ్ మూవీ రిలేటెడ్ ఏవైతే వచ్చాయో అవన్నీ మంచి రెస్పాన్స్ వచ్చింది ఇలాగే మీరందరు మమ్మల్ని ఆశీర్వదించి మా మూవీని తప్పకుండా ఆగస్ట్ ఇరవై ఏడో తారీఖున లో చూసి మమ్మల్ని ఆశీర్వది ఇవ్వని కోరుకుంటు బాగుండి థ్యాంక్ యూ ప్రొడ్యూస్ చేస్తున్నాము ఓకే థ్యాంక్ యూ ఏం చేందం లేదు రైట్ లైట్ తీసుకురా అంటే సుందరాకాండి అంటే ఒక అందమైన కథ డైరెక్ట్ ట్రాన్స్లేషన్ అందుకని ఈ కథకి కరెక్ట్గా ఉంటుంది అని మంచిగా తీసుకువడం

ఒక మంచి ఎంటర్టైన్మెంట్ చిత్రం చూసిన ఒక ఫీలింగ్ వస్తుంది డెఫినెట్గా అండ్ ఈ సినిమాకి సంతోష్ గౌతమ్ అండ్ రాకేష్ ప్రొడ్యూసర్స్ అండ్ అలాగే శ్రీదేవి గారు వీర్తి చేస్తున్నారు అలాగే నరేష్ గారు రూపలక్ష్మి గారు అజయ్ సత్య అభినవ్ గోమల్ ఇలా ఎంతో అందరికీ బాగా తెలిసిన యాక్టర్స్ ఉన్నారు అండ్ డెఫినెట్గా నేను ఎప్పుడు చేసినా సరే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమా చేస్తుంటాను సో డెఫినెట్ గా లవ్ స్టోరీ అయినా సరే దాంట్లో ఒక కొత్తదనం అయితే ఉంటుంది సో ఖచ్చితంగా మీరు అందరు హ్యాపీగా పండుగ రోజు పూజలు చేసుకొని థియేటర్కి వెళ్ళి సినిమా ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు సో మీరు అందరు చూస్తారని లేదండి ఆడియన్స్ ఎంత టైం ఉంటుందో అంతే టైం తీసుకుంటాను టూ అవర్స్ నరేషన్ లో నచ్చితే సినిమా చేస్తాను బట్ ఏంటంటే ఇప్పుడు ఇంకొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం విజువల్ కానీ ఆడియో పరంగా సినిమా క్వాలిటీ పరంగా అంతకు ముందు కంటే ఇప్పుడు ఇంకొన్ని కొత్త డైరెక్టర్ అండి వెంకటేష్ అనే అతను ఇక్కడ మిత్తిపడ అంబాయి సో తను ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి యూఎస్ లో మాస్టర్స్ చేశాక ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి నా దగ్గరే ఉండస్తుంది సో తన ఫస్ట్ ఫిల్మ్ డెఫినెట్ గా ఫస్ట్ సినిమాకి చాలా బాగా తీసాడు అండ్ డెఫినెట్ గా మీరు అందరు చూసిన తర్వాత ఇంకా మీకు అర్థం నెక్స్ట్ ఇంకో స్క్రిప్ట్స్ అన్ని ఫైనలైజ్ అయ్యింది ఇంకా ఏది ఇంకా అనౌన్స్ చేయలేదు సో త్వరలో ఈ సినిమా ఫ్యామిలీ అండ్ లవ్ మంచి రొమాంటిక్ కామెడీ కనుకలే చెప్పాలి బాగా ఏం లేదండి బేసిక్ గా టైటిల్ ఒకటే సిమిలర్ టైటిల్ బట్ గా ఆ సినిమా మంచి పెద్ద బ్లాక్ బస్టర్ ఈ సినిమా కూడా మీ అందరికి ఖచ్చితంగా నచ్చుతుంది అన్ని నచ్చుతాయండి ఎగ్జైట్ చేయాలి కదా అలా ఎగ్జైట్ చేసింది ఈ కథ సో ఏ కథ అయినా ఎగ్జైట్ చేస్తే తప్పకుండా చేస్తాను లేదండి ఇది ప్రాపర్ అంటే సుందరకాండకి మనం ట్రూ ట్రాన్స్లేషన్ తీసుకుంటే ఒక అందమైన కథ అండి సో అక్కడ వరకే దీనికి మైథాలజీకి ఏం సంబంధం లేదు డెఫినెట్గా హ్యాపీగా ఫ్యామిలీతో చూడొచ్చు అండి హ్యాపీగా అందరికీ నమస్కారం చాలా సంతోషంగా ఉంది రాజమండ్రి వచ్చిన దానికి సుందరకాండ ట్వంటీ సెవెంత్ ఆఫ్ ఆగస్ట్ వినాయక చవితి రోజు రిలీజ్ అవుతుంది థియేటర్స్ లో చాలా హ్యాపీగా ఉన్నాం ఒక మంచి ఎంటర్టైనర్ ఒక మంచి రాంగ్ కామ్ కామెడీ ఫ్యామిలీస్ తో పాటు పోయి ఎంజాయ్ చేయవచ్చు అని ఒక సినిమా తీసామని నమ్మకం ఉంది డెఫినెట్ గా ఆడియన్స్ కి చూసి నచ్చాలి పాజిటివ్ గానే ఉన్నాం ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఫెస్టివల్ రోజు సినిమా రిలీజ్ అవుతుంది అంటేనే చాలా సంతోషమైన ఒక విషయం ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది టైటిల్ లోనే ఒక పాజిటివ్ వైబ్ ఉంది సో దాంతో వి ఆర్ వెయిటింగ్ ఫర్ పాజిటివ్ రిజల్ట్స్ ఆల్సో సో మీరందరూ ఇవాళ వచ్చిన దానికి చాలా చాలా థ్యాంక్స్ అండ్ తప్పకుండా మా సినిమాని చూసి మీరందరూ ఆదరించాలి నాకు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ఫిలిం వస్తుంది సుందరకాండ సో చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను మళ్ళీ స్క్రీన్లో లో నన్ను చూడాలి ఇప్పటి నుంచి గ్యాప్ లేకుండా చాలా సినిమాలు చూ చేయాలని ఉంది సో ఐమ్ ప్రేయింగ్ ఎవ్రీథింగ్ వర్క్స్ అవుట్ మా చాలా చాలా థ్యాంక్స్ ఫస్ట్ మై కో యాక్టర్స్ రోహిత్ గారు వీప్తి యాక్టర్స్ ఉన్నారు నరేష్ గారు వాసుకి గారు సునాయనా గారు సత్య గారు అభినవ్ గారు చాలా మంది ఉన్నారు అందరూ చాలా మంచి క్యారెక్టర్స్ చేశారు ఈ సినిమాలో ప్రతి ఒక్కరికి ఒక మంచి ఇంపార్టెన్స్ ఉంటుంది ఈ సినిమాలో సో ఐమ్ వెరీ హ్యాపీ టు హ్యావ్ వర్క్ విత్ దమ్ అండ్ మా డైరెక్టర్ వెంకటేష్ గారు అండ్ ఫస్ట్ ఫిలిం బట్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ యూ ఎందుకంటే ఒక మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చారు మళ్ళీ చాలా రోజుల తర్వాత నరేషన్ లో మళ్ళీ నేను సినిమా చేస్తున్నాను సో దానికి ఐఎ వెరీ హ్యాపీ అండ్ మా ప్రొడ్యూసర్ సంతోష్ గారు ఇప్పటివరకు సినిమా ఎంత బాగా తీశారు రిలీజ్ కి కూడా అంత మంచిగా సినిమాని ఆడియన్స్ కి దగ్గర తీసుకెళ్తున్నారు మంచి రీచ్ ఇస్తున్నారు సో థ్యాంక్ యూ సో మచ్ సంతోష్ గారు అండ్ ఇంకా కొన్ని రోజులే ఉంది సినిమా రిలీజ్ కి సో అందరూ వెయిటింగ్ తప్పకుండా మేము అందరికి ట్రైలర్ నచ్చుంటుంది అని అనుకుంటున్నాము అండ్ సాంగ్స్ కూడా ప్రతి సాంగ్ చాలా మంచి సాంగ్ లియోన్ జేమ్స్ గారు మ్యూజిక్ డైరెక్టర్ చాలా న్యాచురల్ గా చాలా ఇయర్స్ కి చాలా ప్లెజెంట్ గా ఉంటుంది ప్రతి సాంగ్ సిచ్యువేషనల్ సాంగ్స్ సో వి రియలీ ఎంజాయ్డ్ డూయింగ్ ద సాంగ్స్ ఆల్సో అండ్ మా సినిమాటోగ్రాఫర్ ప్రదీష్ గారు మీరు పోస్టర్స్ చూసినా కానీ ట్రైలర్ చూసినా తెలుస్తుంది చాలా ప్లెజెంట్ గా ఉంటుంది ఐస్ కి చూడడానికి సో అంత మంచిగా డిఓపి గారు చేశారు సో ఐ థ్యాంక్ హెమ్ ఆల్సో ఎంటైర్ టీమ్ ఆఫ్ సుందరకాండకి థ్యాంక్ యూ సో డెఫినెట్ గా చూసి ఎంజాయ్ చేయాలి ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ అని లేదండి ఒక మంచి క్యారెక్టర్ ప్రతి యాక్టర్ కి ఈ సినిమాలో మంచి రోల్ ఉంటుంది సో ఆ విధంలో చూస్తే నేను చాలా హ్యాపీగా ఉన్నాను అండి అట్లా గ్యాప్ వచ్చిందండి తీసుకోలేదు అలా అది అలానే జరిగింది బట్ ప్లాన్ చేసి ఏం చేయలేదు మళ్ళీ రీఎంట్రీ అంటున్నారు అందరూ బట్ అది కూడా ప్లాన్ చేసి చేయలేదు అలానే జరిగింది సో బాగా నాకు ఒక మంచి పాజిటివ్ గానే ఉండాలని అనుకుంటున్నారు అలాంటి కాదండి బట్ యాక్చువల్ గా పెళ్ళయింది తర్వాత పాప పుట్టారు సో దాని తర్వాత కూడా వచ్చింది కదండి సో ఇట్ వాస్ జస్ట్ అచురల్ థింగ్ ప్లాన్ చేసి అయితే ఏ రీజన్ కోసం కాదు ఒకటి నాగశౌర్య గారితో ఒకటి చేస్తున్నానండి మిగతా అని తర్వాత అనౌన్స్ చేస్తాను థ్యాంక్ యూ అవునండి చాలా గ్యాప్ తర్వాత కానీ ఆ గ్యాప్ నాకు అలా అనిపించలేదు బికాస్ టెలివిజన్ లో జడ్జింగ్ అవన్నీ డిఫరెంట్ లాంగ్వేజెస్ చేశాను సో నాకు పర్సనల్ గా ఎక్కువ గ్యాప్ వచ్చిందని అనిపించలేదు బట్ వెరీ హ్యాపీ అండి మళ్ళీ ఫిల్మ్ స్క్రీన్ లో సుందరకాండ నుంచి రా Thank you so much, everyone, for coming here. I am Veerthi Vagani, and this is my first, uh, first few films of uh, in doing, sorry, first few films in Telugu industry. Right now, I feel very, very grateful. I am really happy that I am coming up with Sundar KANDA. and this film is very close to my heart. And especially, all of us have put in a lot of effort. Like, it was an honor to be working with Rohit Nara, sir, and Shree Devi, ma'am, and especially Wenki. He has definitely made me so, so good at my own job, like acting. And I'm just very, very grateful for uh, to him for making me Ira. And choosing me and believing in me. So yeah, thank you so much, Wenki. And Santoshanna, thank you so much for making me feel comfortable the whole time. So this film is coming out on 27th of August. I'm really hoping that you guys will go out and watch our film and we are waiting for your response. Thank you.